ఈరోజు అనంతపురం నగరంలో నీలిమా టాకీస్లో మట్టి బొమ్మలు అనే లఘు చిత్రాన్ని ఈరోజు సినిమా థియేటర్లో ప్రదర్శించడం జరిగింది. ఆ లఘు చిత్రం గురించి ఈరోజు GMS Gallary ద్వారా వారు లఘు చిత్రాలను ప్రోత్సహిస్తూ ఉంటారు. సురేష్ గారు వారితో మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు లఘు చిత్రాలు ఎందుకు ప్రోత్సహించాలి, వారికి ఏం దానివల్ల ఉపయోగము, అదేవిధంగా లఘు చిత్రాలు తీసిన వారికి ఎందుకు వాళ్ళు చేసే గ్యాలరీ ద్వారా ఏం ఉపయోగపడుతుంది అనేది కూడా విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ముఖ్యంగా లఘు చిత్రాలను మీరు ఎక్కువగా ప్రోత్సహిస్తారనేసి బయట టాక్ ఉంది, దాని గురించి కొన్ని విషయాలు చెప్పండి సార్.
అవునండి. నేను GMS Gallary ఫిలిమ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్‌ను సంస్థను ప్రారంభించాను. దాంట్లో లఘు చిత్రాలు తీసిన అనంతపురంలో ఉన్నటువంటి కళాకారులను ప్రోత్సహించడానికి నేను పెట్టిన యూట్యూబ్ ఛానల్ అది. దాని నుంచి నాకేమొస్తుంది అనే కంటే నేను కళాకారులను ప్రోత్సహించాలనే ఒక మంచి సదుద్దేశంతో ప్రారంభించిన సంస్థ అది. ఇప్పటికి తొంభై లఘు చిత్రాలు దాంట్లో వచ్చాయి. ఇంకా ఒక నాలుగు ఆల్రెడీ జనవరి, ఫిబ్రవరి వరకు ప్లానింగ్‌లో ఉన్నాయి, జరుగుతున్నాయి, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నాయి. అనంతపురంలో చాలామంది కళాకారులు ఉన్నారు. నేను ఇంతకుముందు హైదరాబాద్‌లో ఉన్నప్పుడు చాలామంది నాకు తారసపడ్డారు. వాళ్ళందరికీ ఏ విధంగా హెల్ప్ చేయగలము అనుకున్నాం. కానీ ఇప్పుడు ఉన్న యూట్యూబ్ ఛానల్ ప్లాట్‌ఫామ్ చాలా అంది వస్తుంది. అది వాళ్ళ దాన్ని సద్వినియోగం చేసుకొని జీవితంలో పైకి రావచ్చు వాళ్ళు. అటువంటి వారికి నాకు చేతనైన సహాయం ఏమైనా చేద్దాము అంటే ఈ లఘు చిత్రాల ద్వారా వాళ్ళకి సహాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని వాళ్ళందరూ కళాకారులందరూ సద్వినియోగం చేసుకొని మన అనంతపురం జిల్లా వాసులు వాళ్ళ పేరును నిలబెడతారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకి సహాయం చేయడానికి నేను ఎప్పుడు ముందుంటానని తెలుపుతున్నాను.
అయితే ఆర్థికంగా కూడా ఆదుకుంటున్నారని తెలిసింది, అంటే ఏ విధంగా ఆర్థికంగా ఆదుకుంటున్నారు?
అంటే చేసిన సహాయం చెప్పుకోకూడదు అనే ఒక సదుద్దేశం ఉంది కాబట్టి నేను ఎప్పుడూ ఏమి చెప్పలేదు. మీరు ఇప్పుడు అడిగినారు కాబట్టి నేను ఒక చిన్న విషయం చెప్తున్నాను. మా ఫ్యామిలీ ముందుటి నుంచి కూడా నలుగురికి సహాయపడుతూనే ఉండింది. దీనిలో భాగంగానే ఒకరికి సహాయం చేస్తే, ఆ డబ్బు సహాయం చేస్తే అది ఆ రోజుకే మర్చిపోయే పరిస్థితిలో ఉన్న ప్రస్తుత కాలంలో ఉన్నాము. అది కాకుండా వాళ్ళు ఉన్న నైపుణ్యాన్ని బయటికి వెలికి తీసి వారికి వారి కాళ్ళ మీద వారు నిలబడి వారు మరొక నలుగురికి సహాయం చేస్తారు అనే సదుద్దేశంతో వారికి వారికి కూడా అదే విషయాన్ని చెప్తూ నేను సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నాను. దానిలో భాగంగానే ఈ లఘు చిత్రాలు నిర్మిస్తే దానిలో ద్వారా వాళ్ళు పైకి వచ్చి ఇంకొక నలుగురికి సహాయపడతారు అనే ఉద్దేశం తప్ప మరేం.
అంటే GMS Gallary అంటే ఏం దీని ముఖ్య కాన్సెప్ట్ ఏం సార్?
అది నేను ఏమి ఆలోచించుకొని పెట్టిండేదేం కాదు. జిఎంఎస్ అంటే జిఎం సురేష్ అని అంతే, ఇంకా వేరే ఏం ఆలోచలే. దాన్ని కూడా నాకు మా స్వా మూవీ తీసినాము, దాని డైరెక్టర్ మను సజెస్ట్ చేసి పెట్టింది అంతే GMS Gallary ఫిలిమ్స్ అని. సరే పేరు బాగుంది అని చెప్పి దాని మీద అలాగే కంటిన్యూ అవుతున్నాను.
అంటే భవిష్యత్తులో ఇంకా మీరు ఎ- ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
తప్పకుండా అండి. నేను ఒక పెద్ద ఫిలిం తీస్తే డెబ్బై ఎనభై లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టి నేను ఒక సినిమా తీసినా కూడా అది చాలామందికి రీచ్ అవ్వడానికి చాలా కష్టమైంది మాకు. అదే ఈ లఘు చిత్రాల ద్వారా అయితే యూట్యూబ్ ఛానల్లో చాలామందికి నేను రీచ్ అవుతున్నాను అనిపిస్తుంది. ఆ డెబ్బై లక్షలు ఎనభై లక్షలే నేను ఇక్కడ పెడితే దాదాపు ఒక వంద నూట యాభై లఘు చిత్రాలు ఈజీగా నేను తీయగలుగుతున్నాను. సో దాని విధంగా చాలామందికి ఉపయోగం అవుతుంది. అదేవిధంగా నేను అందరి కళాకారులకు విజ్ఞప్తి చేసేదంటే ఒకేసారి పెద్ద బడ్జెట్ హై లెవెల్లో తీయాలని అనుకోకండి. చిన్న బడ్జెట్లోనే మనం చాలా మంచి మంచి చిత్రాలు వస్తున్నాయి. ఇప్పుడు చాలామంది నైపుణ్యం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని ఉపయోగించుకొని చిన్న బడ్జెట్లో తీసి నిరూపించుకోండి. అదే అవకాశాలు మీకు తెచ్చిపెడుతుంది. దానికి కావాల్సిన సహాయాలు నేను చేస్తాను. అంతవరకు మీకు ఈ సూచన చేస్తాను. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోండి అని కోరుతున్నాను.
చూశారు కదండి, ఏదైతే మంచి సపోర్ట్ని అందజేస్తున్నారు. ఎందుకంటే లఘు చిత్రాలు తీసేవారు కూడా ప్రోత్సాహకరంగా వారికి వెన్నుండి ముందుకి నడిపిస్తామంటున్నారు. అదేవిధంగా పెద్ద సినిమాలు తీసి ఇబ్బంది కంటే చిన్న చి- చిత్రాలతో అందరికీ ఆకట్టుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా కూడా చాలా మంచిగా ఇన్కమ్ కూడా వస్తుందని తెలియజేస్తున్నారు. అలాగే ఈ కార్లు వారికి సంప్రదిస్తే చిన్న లఘు చిత్రాలు తీసేవారు వారికి సహాయ సహకారాలు కూడా అందిస్తామని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.